మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మానవ శరీరంలో మీరు ఊహించని ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. మీ గురించి మీరు అంచనా వేసిన దానికంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువ సామర్థ్యం మీలో ఉందన్న విషయం మీకు తెలిసుండకపోవచ్చు. ఇక్కడ మేము చెప్పబోయే విషయాలు వింటే ఆశ్చర్యపోక మానరు. మానవ శరీరంలో ఉన్న DNA మరియు అరటిపండులో ఉన్న DNA 50% కలుస్తాయి. మనం తిన్నది అరగడానికి మన శరీరంలో ఏవైతే సహాయపడతాయో చనిపోయిన 3 రోజులకు అవే మనల్ని తినడం మొదలు పెడతాయి. గుండెపోటు వల్ల చనిపోయే వారిలో 20% మంది సోమవారం నాడే చనిపోతారు. 7 గంటల కన్నా తక్కువ నిద్రిస్తే త్వరగా చనిపోతారు. వేలిముద్రలు ఉన్నట్టే నాలుక ముద్రలు కూడా ఒకరితో ఒకరికి పోలిక లేకుండా ఉంటాయి. ఒకవేళ మన కళ్ళు కెమెరా అయితే 576 మెగాపిక్సెల్స్ ఉన్న కెమెరాలా ఉండేదే. మనిషి కన్నును తయారు చేయాలంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చవుతుందట. మన నోరు 100 కోట్లకు పైగా రుచులను గుర్తించగలదు. మీకు ఎంత ఎక్కువ ఐక్యూ ఉంటే అన్ని కలలు కంటారు. మనం రోజుకి సగటున 40 నుండి 100 వెంట్రుకలు కోల్పోతున్నాం. మన కడుపులో ఉండే ఆమ్లం యాసిడ్ రేజర్ బ్లేడ్లను కూడా కరిగించగలదు. మన ఒక్కో వెంట్రుక 3 నుండి 7 సంవత్సరాల వరకు పెరుగుతూనే ఉంటాయి. ఒక్క అంగుళం చర్మం మీద 3 కోట్లకు పైగా బ్యాక్టీరియా ఉంటుంది. రోజుకి మన గుండె ఉత్పత్తి చేసే శక్తితో ఓ సాధారణ ట్రక్ని 30 కిలోమీటర్ల వరకు నడిపించవచ్చు. 90%కి పైగా జబ్బులు స్ట్రెస్ వల్లనే అని తేలింది. శరీరం నుండి తల వేరు చేసినా తల 15 సెకండ్ల వరకు స్పృహ కోల్పోదు. మీరు పడుకునే గది ఎంత చల్లగా ఉంటే మీకు పీడకలలు వచ్చే అవకాశాలు అంత పెరుగుతాయి. నిద్రించే సమయంలో మన వాసన, పీల్చే భావం పనిచేయదు. మన కాళ్ల గోర్ల కన్నా చేతి గోర్లు 4 రెట్లు త్వరగా పెరుగుతాయి. మన శరీరం 30 నిమిషాలలో ఉత్పత్తి చేసే వేడితో 114 లీటర్ల నీటిని వేడి చేయవచ్చు. మన బ్రెయిన్ 25 వాట్స్ విద్యుత్తుని ఉత్పత్తి చేస్తుంది. ఈ పవర్తో ఓ బల్బుని వెలిగించవచ్చు. మీకు 40 ఏళ్లు వచ్చే వరకు మీరు ఎదుగుతూనే ఉంటారు. మన బ్రెయిన్ పగటిపూట కన్నా రాత్రిపూటనే చురుకుగా పనిచేస్తుంది. ఒక సంవత్సరంలో 15,000 కలలు కంటారట. మీరు వింటున్న మ్యూజిక్కి తగ్గట్టుగా మీ గుండె కొట్టుకోవడం ప్రారంభమవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయడం మరవకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు తెచ్చేందుకు Telugu Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.